నమస్తే, నేను మీ Janam tv Shankar. పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ మీద ఆ పార్టీల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, నిలబడ్డ పార్టీల యొక్క అభ్యర్థుల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేటువంటి విషయం మీద మొత్తంగా సమగ్రంగా Janam tv ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ మీద దృష్టి పెట్టింది, అధ్యయనం చేసింది. దానికి సంబంధించి మనం మొదటగా భువనగిరి కాన్స్టిట్యున్సీ మీద అక్కడ నిలబడ్డటువంటి ప్రధాన పార్టీ అభ్యర్థులు ఎవరు, వాళ్ళ వాళ్ళ బలాలేంటి, బలహీనతలేంటి, వాళ్ళు బి అక్కడ ఉన్నటువంటి పార్టీల బలాలు బలహీనతలేంటి అనే విషయాన్ని మనం చర్చించుకుందాం. ముందుగా రెండు వేల తొమ్మిదిలో భువనగిరి నియోజకవర్గం ఏర్పడింది, పార్లమెంటు నియోజకవర్గం. అంతకుముందు మిర్యాలగూడ పార్లమెంటు పరిధిలోకి ఈ భువనగిరి ఇదంతా కూడా అటు వచ్చేది. రెండు వేల తొమ్మిదిలో భువనగిరి పార్లమెంటు స్థానాన్ని సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి వెళ్ళి జరిగినటువంటి ఎన్నికల్లో మూడు సార్లు జరిగినాయి మొత్తం. ఆ మూడు సార్లు ఎన్నికలు జరిగితే రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతుందో మనం తర్వాత చూద్దాం. అయితే రెండు సార్లు గెలిచిన వాళ్ళు ఎవరు, ఒక్కసారి గెలిచిన వాళ్ళు ఎవరో చూద్దాం. రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ అంటే కోమటిరెడ్డి సోదరులు రెండు సార్లు గెలిచిండ్రు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకసారి గెలిచిండు, కోమటిరెడ్డి వెంకరెడ్డి ఒకసారి గెలిచిండు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా అప్పుడు బూర నరసయ్య గౌడ్ గెలిచిండు. రెండు వేల తొమ్మిదిలో రాజగోపాల్ రెడ్డి గెలిచిండు. అంటే పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడగానే మొదటిసారిగా ఇక్కడి నుంచి వెళ్ళి ఎంపీగా ఎన్నికైనటువంటి వ్యక్తి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బూర నరసయ్య గౌడ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి అప్పుడు అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో ఎంపీగా రెండవ ఎంపీగా ఎన్నికయ్యిండు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నుండి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నల్గొండ ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత భువనగిరి పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచిండు. మూడు సార్లు మొత్తంగా గెలిచిన వ్యక్తులు వాళ్ళు. అయితే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ కమ్యూనిస్టులు బలంగా ఉండేవారు. కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టులు ఎక్కువ బలంగా ఉండేది. రెండు వేల పద్నాలుగు బీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పటి నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుండి బీఆర్ఎస్ బలం ఏర్పడంతో రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు బూర నరసయ్య గౌడ్ గెలిచిండు. మరి అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు అట్లా ఉండే, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఎట్లాగా ఉన్నాయి? మొత్తంగా భువనగిరి నియోజకవర్గం నుంచి వెళ్ళి భువనగిరి పార్లమెంట్ స్థానం నుంచి వెళ్ళి నాలుగు పార్టీల అభ్యర్థులు, నాలుగు ప్రధాన పార్టీల అభ్యర్థులు రంగంలో ఉన్నారు. దాంట్లో మూడు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ. మూడు జాతీయ పార్టీలు కాంగ్రెస్, రెండవది బీజేపీ, మూడవది సిపిఐఎం. ఇక ప్రాంతీయ పార్టీ అంటే మీకు తెలిసిందే బీఆర్ఎస్ పార్టీ. ఈ నాలుగు పార్టీల అభ్యర్థులు రంగంలో ఉన్నారు. మొదటగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి బలాలు బలహీనతలు మనం మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి చామల కిరణ్ కుమార్ రెడ్డిని డిక్లేర్ చేసింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. ఈయన ఈ పార్లమెంటు పరిధిలోనే తుంగతుర్తి నుంచి వెళ్ళి ఆయన పో తుంగతుర్తి వాస్తవ్యుడు. తుంగతుర్తి నుంచి వెళ్ళి అనే అంటే అక్కడ ఆయన జన్మస్థలమో పుట్టిందో పెరిగిందో ఏదో ఉండొచ్చు, కాబట్టి తుంగతుర్తి వాస్తవ్యుడిగా మనం చెప్పుకుంటున్నాం. బీజేపీ నుంచి గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎంపీగా గెలిచినటువంటి బూర నర్సయ్య గౌడ్ ప్రస్తుతం బీజేపీ జాతీయ పార్టీ నుంచి వెళ్ళి ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అట్లాగే ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యామ మల్లేష్ ఇబ్రహీంపట్నం వాస్తవ్యుడు పోటీ చేస్తున్నాడు. అనే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి వాస్తవ్యుడు. బూర నర్సయ్య గౌడ్ తుంగతుర్తి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి వాస్తవ్యుడు. అట్లాగే సిపిఐఎం పార్టీ నుంచి వెళ్ళి ఎండి జహాంగీర్ మైనార్టీకి ఇచ్చింది సిపిఎం పార్టీ, ఎండి జహాంగీర్ అనే వ్యక్తికి ఇచ్చింది. ఆయన రామన్నపేట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం, ప్రస్తుతం నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో ఉంది, ఆయనకి ఇచ్చింది. అంటే ఈ నలుగురు కూడా ఈ కాన్స్టిట్యున్సీ వాళ్ళే, అంటే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. ముందుగా మనం చామల కిరణ్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడుకుందాం. చామల కిరణ్ కుమార్ రెడ్డి ముందుగా ఈయన బలాలు చూద్దాం. ఫస్ట్ వ్యక్తి బలాలు బలహీనతలు. కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి బలం ఏముందో చూద్దాం మనం. బలం ఏముంది అంటే కాంగ్రెస్ పార్టీ గాలి వీ వీస్తుంది, అది పెద్ద బలం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అది ఇంకా బలం. రేవంత్ రెడ్డి అండదండలున్నాయి, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఈ మూడు అంశాలు చామల కిరణ్ కుమార్ రెడ్డికి బలంగా మారే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ఇవే కాకుండా ఇంకా బలాలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అంటే కాంగ్రెస్ పార్టీ కొన్ని స్కీములు ఇచ్చింది, గ్యాస్కి సంబంధించి కావచ్చు, స్త్రీలకు బస్సు సౌకర్యం ఫ్రీ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా బలంగా మారే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తి, డబ్బులు చాలా ఉన్నటువంటి వ్యక్తి ఈయనే. ఇది బలాలు ఇంకా అన్నిటికంటే బలం ఏంటంటే ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో పరిధిలో భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడింటిలో ఆరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు, ఒక జనగామ మినహా. కాబట్టి ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కరెక్ట్గా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ బయటపడే అవకాశం ఉంటుంది. ఇది చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఉన్నటువంటి బలం. మరి చామల కిరణ్ కుమార్ రెడ్డికి బలహీనతలు లేవా అంటే ఎందుకు లేవు, పుష్కలంగా ఉన్నాయి. ఏమున్నాయి ఒకసారి చూద్దాం. ముఖ్యంగా అంటే పబ్లిక్తో ఇంటరాక్ట్ కాలేకపోతున్నాడు, పబ్లిక్ను కలవలేకపోతున్నాడు, ఓటర్లను కలవలేకపోతున్నాడు. చేయి గుర్తు ఒకటే తెలుసు జనాలకు, కానీ ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో తెలియదు. అంటే ఓటేస్తానే ఓటర్లకు తెలియకపోతే ఓట్లు పడడం చాలా నష్టం చేకూరుస్తుంది. ఓట్లు పడే స్థాయిలో లేవు చామల కిరణ్ కుమార్ రెడ్డికి. ఆయన ఊ అంటే ఢిల్లీలో ఉంటాడు, ఊ అంటే హైదరాబాద్లో ఉంటాడు, ఊ అంటే రేవంత్ రెడ్డి దగ్గర ఉంటాడు. ఈ సామాన్య జనాన్ని పట్టించుకోడేమో ఓట్లు వేస్తే అనే ఫీలింగ్లో జనం ఉన్నారు. అంటే లోకల్లో ఒక్క నాయకునితో కూడా సంబంధాలు లేవు, ఒకరిద్దరితో తప్ప. అంటే బలంగా ఓట్లేసేటువంటి నాయకులతోటి సత్సంబంధాలు కలిగి లేడును. ఎవరో ఒకరిద్దరితోటి కలిస్తే హాయ్ బాయ్ అంటుండొచ్చు, కానీ నిజంగా మండలానికి ఒక నాయకుడు, కాన్స్టిట్యున్సీకి ఒక నాయకుడు, బలమున్న నాయకుడు ఎక్కడ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి లేరు. ఏమున్నా ఎమ్మెల్యేలే మీదేసుకొని చేస్తే బయటపడతాడు, గెలుస్తాడు తప్ప ఆయన సొంతంగా ఎమ్మెల్యేలు మీదికి సపోర్ట్ చేస్తున్నట్టు లోపల సపోర్ట్ చేయకపోతే మాత్రం ఓడిపోయే పరిస్థితి కనబడతా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈయన రెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. రెడ్డి ఓట్లు చాలా తక్కువ ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో. మిగతా రెండు పార్టీలు బీసీలు, బీఆర్ఎస్ నుంచి బీసీ, అక్కడ బీజేపీ నుంచి బీసీ, అట్లాగే సిపిఎం నుంచి వెళ్ళి బీసీ, అంటే మైనారిటీ సారీ. ఇట్లా ఈయన రెడ్డి కాబట్టి ఆ మిగతా సామాజిక వర్గాలతో పోల్చుకుంటే రెడ్డి ఓట్లు సామాజిక వర్గాలు తక్కువ కాబట్టి ఈయనకు ఓటేస్తే రెడ్డిలదే ఆధిపత్యం జరుగుతుంది. కాబట్టి రెడ్డిల ఆధిపత్యం ఉండొద్దు అని అనుకుంటే ఒకవేళ ఇక్కడ గెలిచినటువంటి ఆరు మంది ఎమ్మెల్యేలు కూడా ఈ రెడ్డిల ఆధిపత్యం మా మీద ఎందుకు, మేము అందరం బీసీ ఎస్సీ ఎస్టీలకు లేకపోతే ఇంకొక వర్గంగా ఉన్నాం కాబట్టి, అంటే గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈయన వస్తే మా మీద ఏడ పెత్తనం చెలాయిస్తాడో, ఈయన రేవంత్ రెడ్డికి దగ్గర, ఇక మమ్మల్ని ఏడ దేకుతాడు, ఈయన వస్తే సొంతంగా కుంపట్లు తయారు చేస్తాడు, కాన్స్టిట్యున్సీలో గ్రూపులు అవుతాయి, కాబట్టి ఓడగొట్టిందే ఉత్తమం అనేటువంటిది ఎమ్మెల్యేలకు వచ్చినట్టు మనకు కనిపిస్తుంది. కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి జనాలతోటి ఇంటరాక్ట్ కాలేకపోతున్నాడు, ప్రచారంలో దూసుకుపోలేకపోతున్నాడు. ఇది చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఉన్నటువంటి డిమెరిట్స్. రెండవ వ్యక్తి బూర నర్సయ్య గౌడ్ గురించి తీసుకుందాం. బూర నర్సయ్య గౌడ్ జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే టికెట్ ఇచ్చింది, ఎంపీగా గెలిచిండు. బలాలు చెప్తున్నా, సౌమ్యుడు, మంచి వక్త, సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, డాక్టర్గా అందరికి సుపరిచితం, ఏది చెప్పినా వినేటువంటి ఓర్పు ఉన్నది, అందరిలో కలిసిమెలిసి ఉండేటోడు. కేంద్రంలో బీజేపీ బలం ఉంది, కేంద్రంలో అధికారం ఉంది, అది బీజేపీ బలం చేకూరే విధంగా కేంద్రంలో పెద్దలు పెద్దల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ఈ కాన్స్టిట్యున్సీలో అంటే పార్లమెంటు పరిధిలో పరిచయం ఉన్న వ్యక్తి, పార్లమెంటు పరిధిలో పరిచయం అంటే ఆల్రెడీ ఎంపీ చేసింది కాబట్టి పరిచయం ఉన్న వ్యక్తి. వీళ్లకు ఇంకొక బలం ఏంటంటే హిందుత్వం ఎజెండా బూర నర్సయ్య గౌడ్కు బాగా బలం చేకూరే విధంగా ఉన్నది. బలహీనతలు బూర నర్సయ్య గౌడ్ లేవంటే ఉన్నాయి. ఒక్క ఎమ్మెల్యే లేడు కాన్స్టిట్యున్సీ ఏడు అంటే ఈ భువనగిరి పార్లమెంటు పరిధిలో ఏడు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. రంగారెడ్డి, మునుగోడు, నకిరేకల్, తుంగతుర్తి, భువనగిరి, ఆలేరు, జనగాం. ఈ ఏడు కాన్స్టిట్యున్సీల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా బీజేపీకి లేదు. పడ్డ ఓట్లు కూడా అంతంత మాత్రమే. మరి ఇది బలహీనతనే. తర్వాత బీజేపీ పార్టీకి ఈ ఏడు నియోజకవర్గాల్లో సంస్థాగతంగా కార్యకర్తలు తక్కువనే ఉన్నారు, పార్టీ బలం కూడా తక్కువగానే ఉంది. కానీ బూర నర్సయ్య గౌడ్ వ్యక్తిగతంగా జనాల్లోకి పోయిండు తప్ప పార్టీ పరంగా పోలేకపోతున్నాడు. అట్లాగే మొదటి నుండి బీజేపీ కాకపోవడం, సీనియర్లు అనుకునే వాళ్ళు సహకరించకపోవడం, ఇవన్నీ బూర నర్సయ్య గౌడ్కు కొంత నష్టం చేకూర్చే విధంగా డిమెరిట్స్ ఉన్నాయి. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఇప్పుడు క్యామ మల్లేష్కు కేసీఆర్ టికెట్ ప్రకటించిండు. క్యామ మల్లేష్ బలాలేంటి, బలహీనతలేంటి చూద్దాం. ముందుగా బలం చూద్దాం. పుష్కలంగా ఆర్థికంగా సంపన్నుడు, డబ్బున్నటువంటి వ్యక్తి, ఎన్ని డబ్బులైనా పెట్టగలుగుతాడు. కానీ డబ్బులు ఇంకా అంటే డబ్బులతోటే రాజకీయం చేయలేం కాబట్టి ఆ ఓట్లు ఎటుపడతాయి అనేటువంటిది ఒకటి. కులం కూడా అంటే గొల్ల కురుమ సామాజిక వర్గానికి చెందినటువంటి క్యామ మల్లేష్ ఆ కులం ఆ కులం కావడం వల్ల కొంత కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
బీఆర్ఎస్ ఇంకా సంస్థాగతంగా గ్రామ స్థాయిలో పట్టు కోల్పోలే. మొన్న వచ్చినటువంటి ఎమ్మెల్యేల మీద అసంతృప్తితోటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కేసు గెలిపించారు తప్ప గ్రామ స్థాయిలో ఓట్లు ఇంకా పార్టీ బలంగానే ఉన్నది. అది క్యామ మల్లేష్కు కలిసి వచ్చే పాయింట్. అట్లాగే బీసీ కావడం, కేసీఆర్ అండదండలు ఉండడం, మాజీ ఎమ్మెల్యేలందరూ కూడా సహకరించడం, ఇదంతా కూడా క్యామ మల్లేష్కు బలంగా మారింది. మరి క్యామ మల్లేష్ బలహీనత ఏంటో చూద్దాం. అసెంబ్లీ ఎన్నికల ముందే కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. అంటే కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాలేదని బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు కాబట్టి జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు. అధికారంలో లేకపోవడం వల్ల, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ అధికారం లేకపోవడం వల్ల ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక జనగామ తప్ప మిగతా అన్ని కూడా కాంగ్రెస్ గెలిచినాయి. జనగామ ఒకటే బీఆర్ఎస్ పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచిండు. కాబట్టి ఒక్కడే ఎమ్మెల్యే ఉండు, చాలా కష్టపడితే తప్ప గెలుపులు చేరుకోలేకపోవచ్చు. ఈ పార్లమెంటు పరిధిలో ఆయన కొత్త వ్యక్తి, ఓన్లీ ఇబ్రహీంపట్నం తప్ప మిగతా ఆరు కాన్స్టిట్యున్సీలకు ఆయన కొత్త వ్యక్తిగా, పరిచయం లేని వ్యక్తిగా ఉన్నారు. ఎమ్మెల్యేలు అంటే ఓడిపోయిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు క్యాడర్ కరెక్ట్ పనిచేస్తే తప్ప ఈయన గెలుపు ప్రభావితం చేయలేడు. నాలుగవ వ్యక్తి వచ్చేసి M D M D Jahangir, C P I M party తరఫున కేంద్ర కమిటీ ప్రకటించింది. ఆయన బలం ఏంటి, బలహీనత ఏంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. భువన ఇక్కడ బలం చూద్దాం. భువనగిరి లేకముందుకు మిర్యాలగూడ ఎంపీ పరిధి ఉండే, మిర్యాలగూడలో ఎంపీ ఈ భువనగిరి పరిధి అక్కడ ఉండేది. భీమిరెడ్డి నరసింహారెడ్డి ఎంపీగా గెలిచిండు ఈ మిర్యాలగూడ నుంచి వెళ్ళి. అప్పటి నుండి వామపక్షాలకు పెట్టని కోటగా, కమ్యూనిస్టు పార్టీలు అంటేనే నల్గొండ జిల్లా మిర్యాలగూడకు కంచుకోటగా కమ్యూనిస్ట్ పార్టీలకు ఉండే. ఏడు కాన్స్టిట్యున్సీలలో నాలుగు కాన్స్టిట్యున్సీలు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. జనగామ సిపిఎం మాజీ ఎమ్మెల్యే, నకిరేకల్ సిపిఎం మాజీ ఎమ్మెల్యే, అంటే ఎమ్మెల్యేలుగా ప్రభావితం చేసి ఉన్నటువంటి మిర్యాలగూడ, తుంగతుర్తి ఇట్లా ఉన్నారు. తర్వాత నల్గొండ జిల్లాలోని మునుగోడు మునుగోడు కూడా సిపిఐ పార్టీ అప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు కలిసి వస్తలేరు సిపిఐలు సిపిఎంకు. అంటే ఇట్లా చూసినప్పుడు కొంత బలంగా వామపక్ష ఉద్యమ కేంద్రాలుగా ఉన్నాయి ఈ నాలుగు. తర్వాత భువనగిరి, ఆలేరు మంచి ఉద్యమ కేంద్రాలుగా ఉన్నాయి. ఇదంతా కూడా కలిసి వచ్చేది.
తర్వాత ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేని వ్యక్తి ఎండి జహాంగీర్. ఒక్క రూపాయి కూడా కరప్షన్ చేయలేదు. పార్టీలో నిబద్ధతగా ఉంటూ, నాయకుడిగా ఉంటూ, కార్మికుల కోసం, కర్షకుల కోసం, రైతుల కోసం, హక్కుల కోసం నినదించి తన జీవితం మొత్తం అంటే ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉద్యమంలోనే పనిచేసుకుంటూ నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన పార్టీ కోసం, కార్యకర్తల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎండి జహాంగీర్ అనే కార్మికులలో, కర్షకులలో అందరిలో సుపరిచితుడు. ఉద్యమాలలో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన సుపరిచితుడుగా ఉన్నాడు. ఇక మొన్న ఆయన నామినేషన్ వేసిర్రు, పంతొమ్మిది తారీఖు M D Jahangir C P M party nomination వేసిర్రు. ఆ నామినేషన్ రోజు దాదాపు ఎనిమిది నుంచి పదివేల మంది వచ్చిర్రు. మిగతా పార్టీలకు బీర్ ఇవ్వాలి, బిర్యానీ ఇవ్వాలి, తొవ్వ ఖర్చులు ఇవ్వాలి, పోయేటప్పుడు సాగదోలాలి. కానీ సిపిఎం పార్టీకి నామినేషన్ వేసిన రోజు ఎనిమిది నుంచి పదివేల మంది వచ్చిర్రు. ఎవరి బువ్వ వాళ్ళు తెచ్చుకున్నారు, ఎవరి తొవ్వ ఖర్చు, ఎవరి వెహికల్ వాళ్ళు తెచ్చుకొని వచ్చిర్రు. ఎనిమిది వేల ఎనిమిది నుంచి పదివేల మంది వచ్చిర్రు. ఎవ్వరికి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. రూపాయి లేకుండా ఎనిమిది నుంచి పదివేల మందిని తీసుకొచ్చిన చరిత్ర జహాంగీర్కే ఉంది. కాబట్టి ఆయన మచ్చలేని వ్యక్తిగా ఉన్నాడు, అది బలమే అని చెప్పుకోవచ్చు. బలహీనతలు లేవు అంటే బలహీనతలు కూడా ఉన్నాయి. ఏం బలహీనతలు ఉన్నాయంటే ఈ ఏడు కాన్స్టిట్యున్సీలలో సిపిఎం పార్టీకి ఒక్క ఎమ్మెల్యే లేడు. ఉద్యమ కేంద్రాలుగా ఉన్నాయి కానీ ఒక్క ఎమ్మెల్యేగా లేడు. జహాంగీర్ దగ్గర ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, డబ్బులు ఓట్లను కొనడానికి డబ్బులు లేవు, డబ్బులు పెట్టే పరిస్థితి ఆ పార్టీ సిద్ధాంతం కూడా ఒప్పుకోదు. అట్లాగే స్థానికంగా అంటే పార్టీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఉద్యమాలు చేసినందుకు సిపిఎం పార్టీకి వందల వేల మంది వస్తున్నారు, ఓట్ల రూపంలో రాలేకపోతున్నాయి. ఎందుకంటే ఈ ఓటర్లు డబ్బులకు ప్రభావితమయ్యి ఇట్లాంటి పార్టీలను ఆదరించట్లేదని చెప్పేసి చర్చ నడుస్తుంది. కాబట్టి ఈ ఓట్లలో బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, డబ్బులు పెట్టి కొంటాయి కాబట్టి ఈయనకు పడే ఒక్క ఓటైనా నిజాయితీగా వచ్చినట్టే, ఎన్ని వేల ఓట్లైనా నిజాయితీగా వచ్చినట్టే, డబ్బులు పెట్టి కొనలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఇంకొక మైనస్ ఏంటంటే సోదర C P I party, communist party, C P I party వీళ్లకు సిపిఎంకు కాకుండా కాంగ్రెస్కు మద్దతు తెలిపింది. ఇది చాలా విచిత్రం. కేరళ పోయి కేరళలో రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నాడు వయనాడు నుంచి. అక్కడ ఎవరి మీద పోటీ చేస్తున్నాడు రాహుల్ గాంధీ? సిపిఐ పార్టీ జాతీయ ఆల్ ఇండియా కార్యదర్శి రాజా వాళ్ళ మిస్సెస్ పోటీ చేస్తుంది అక్కడ. ఆమె మీద ఈ రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నాడు. దానికి కంచెలు రేవంత్ రెడ్డి పోయి అక్కడ ఆమెకు వ్యతిరేకంగా ప్రచారం చేసిండు. ఇక్కడ సిపిఐఎల్ పోయి కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నారు. ఇది విచిత్రమే. సిపిఐలు రివ్యూ చేసుకోవాలి ఒకసారి. ఇది బలాలు బలహీనతలు. ఇక మొత్తంగా మరి ఎట్లా ఉంది బలం, ఎట్లా బలహీనత ఉంది అంటే నిజంగా ముగ్గురు నలుగురు ఎవరికి వాళ్ళే పోటీలో ఉన్నారు, ఎవరికి వాళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఆ ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో బీజేపీ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, కమ్యూనిస్ట్ గెలుస్తుందా అంటే నిజంగా బీఆర్ఎస్ సంస్థాగతంగా తన ఓట్లు తను తెచ్చుకోగలిగి, కాంగ్రెస్ పార్టీ తను సంస్థాగతంగా ఇదివరకు ఎమ్మెల్యేలుగా ఎట్లా కష్టపడ్డారో ఇప్పుడు ఎంపీ కోసం ఈ ఎమ్మెల్యేలు కష్టపడితే, బీజేపీ ఆయన నిలబడేటటువంటి క్యాండిడేట్ ఎవరైతే నిలబడ్డారో బూర నర్సయ్య గౌడ్ ఆయన క్యాండిడేట్ సరిగ్గా పనిచేసి క్యాడర్ మొత్తం పనిచేసి సిపిఎం శ్రేణులు కార్మికులు కర్షకులు కావచ్చు, వాళ్ళ రంగాలు కావచ్చు, అందరూ కరెక్ట్గా పనిచేస్తే ఇక్కడ చతుర్ముఖ పోటీ భువనగిరిలో ఉంటుంది. వాస్తవంగా డబ్బులు పెట్టకుండా ఓట్లకు పోతే ఒక్క రూపాయి తీయకుండా, ఒక్క రూపాయికి ఓటర్లకు ఖర్చు పెట్టకుండా, తాగుడు తినిపించుడు ఇదంతా ఖర్చు పెట్టకుండా పోతే ఇక్కడ గెలిచేది సిపిఎం పార్టీ అభ్యర్థి జహాంగీర్, లేకపోతే బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్. మిగతా ఇద్దరు గెలిచే పరిస్థితి లేదు డబ్బులు లేకుండా. అంటే డబ్బులు పెట్టకుండా ఉంటే ఒక రకంగా ఉంటుంది, డబ్బులు పెడితే ఒక రకంగా ఉంటుంది. కాబట్టి భువనగిరిలో మొత్తం మీద చతుర్ముఖ పోటీ నడుస్తుంది. ఓటర్లు ఎవరిని దీవిస్తారు అనేటువంటిది ఇంకా లోతైన అధ్యయనం చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.